నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్ ఉన్న మందులు వాడకుండా ప్రకృతి విధానంలో వైద్యం చేసే విధానం. మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ మానసికంగా చాలా బాధలు పడుతున్నాం, ఆందోళనకి గురవుతున్నాం అని చెప్తూ ఉంటారు. మానసికంగా అంటే సైకలాజికల్గా ఎప్పుడైతే వీక్ అయ్యామో మనిషి ఆర్థికంగా కూడా దెబ్బతింటారండి. మానసికంగా ఎప్పుడైతే వీక్ అయ్యామో మనిషి ఆర్థికంగా కూడా దెబ్బతింటారు. మానసికంగా వీక్ అయ్యాము అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే ఆరోగ్యం పట్ల మన ఎవరికి వాళ్ళం నిర్లక్ష్యం వహించినప్పుడు ఆరోగ్యం పాడయ్యి మనోబలాన్ని అంటే వాళ్ళల్లో ఉన్న శక్తిని కోల్పోతూ ఉంటారు. ఏ నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేరు. ప్రతి చిన్న విషయానికి ఏడుస్తారు, లేకపోతే బాధపడతారు, దుఃఖపడతారు, భయం వేస్తూ ఉంటుంది. ఇలాంటి వాటిల్లో ఈరోజు బాధ అనే దాని గురించి తెలుసుకుందాం. ఎందుకు రోజు రోజుకి బాధలు ఎక్కువ అవుతున్నాయి, మాకేదన్నా పరిష్కారం ఉంటే చెప్పండి అని డాక్టర్ గారిని అడుగుతూ ఉంటారు చాలామంది. ఇది ఎలా మీ జీవితంలోకి వస్తుందో చూద్దాం. కర్మ అంటే తలరాత కాదండి, చాలా అర్థం అనేది తప్పుగా వెళ్తుంది. కర్మ అంటే పని. కర్మ అనేది సంస్కృత పదం. దానిని చాలామంది అర్థం తెలుసుకోకుండా తలరాత తలరాత అనుకుంటున్నారు. కాదండి, కర్మ అంటే పని. నిన్న ఒక విషయం గురించి, విషయం అంటే ఏదో ఒక విషయం గురించి, మీ ఇంట్లో సమస్యల గురించి మీరు కాసేపు బాధపడ్డారు అనుకోండి. మళ్ళీ ఈరోజు ఏదో ఒక విషయంలో, ఆ విషయం కాకుండా ఏదో ఒక విషయంలో బాధపడ్డారు. అంటే నిన్న మీరు మీ బాబు గురించి బాధపడ్డారు. ఈరోజు ఇంట్లో ఏదో సరుకులు అయిపోయినాయి అనుకోండి, అవి తెచ్చుకోవడానికి డబ్బులు లేవు, ఆ విషయం గురించి బాధపడ్డారు. రేపు మళ్ళీ ఏంటి మన పరిస్థితి ఇలా ఉందని బాధపడ్డారు. ఈ మూడిట్లో ఈ మూడిట్లో మీరు కామన్గా అబ్జర్వ్ చేసే విషయం ఏంటి చెప్పండి? అంటే సంఘటనలు వేరు, కామన్గా జరిగిన విషయం ఏంటంటే బాధపడడం. నిన్న బాధపడ్డారు, ఈరోజు బాధపడ్డారు, రేపు బాధపడతారు. ఈ బాధపడినప్పుడు ఏమవుతుంది అంటే నిన్నటి బాధ యొక్క శక్తి, అంటే ఫీల్ అయ్యారు కదా మీరు మనసులో, ఏమనంటే అబ్బా మా పరిస్థితి ఇంతేనా అని బాధపడ్డారు.
ఈ బాధ, నిన్న పడిన బాధ, ఈరోజు పడిన బాధ, రేపు పడే బాధ, ఈ మూడు బాధ ఏమవుతుందంటే బలమైన శక్తిగా ఏర్పడుతుంది. ఇక్కడ ఎందుకు అలా శక్తిగా ఏర్పడుతుంది అంటే మీ మనసులో మీరు బాధని అనుభవించారు అంటే మీ మనసు భావన చెందింది, బాధకి స్పందించింది. మనసు ఏం చేసి ఏం చేస్తుంది? మీరు ఏది అడిగితే, ఎలాంటి భావాన్ని, ఎలాంటి ఫీలింగ్ని ఫీల్ అయితే దానికి సంబంధించిన విషయాలని మరుసటి రోజు మీ జీవితాల్లోకి తీసుకొస్తుంది. మరుసటి రోజు కాకపోతే ఎల్లుండి, రెండు రోజుల తర్వాత అయినా, మూడు రోజుల తర్వాత అయినా. దీనిని శ్రీకృష్ణ పరమాత్ముల వారు యద్భావం తద్భవతి అని అన్నారు. అందుకే మనం ఏదైనా విషయం గురించి ఆలోచన చేసి ఫీల్ అయ్యేటప్పుడు జాగ్రత్తగా ఉండమని దాని అర్థం అనమాట. ఉండాలి కూడా, లేకపోతే చాలా దారుణమైన సంఘటనల్లో జీవితాల్లో జరుగుతాయి, కుటుంబాల్లో చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఈ మూడు బాధ మూడు బాధలు అనేవి ఒక బలమైన శక్తిగా ఏర్పడి మీరు ఎక్కువ రోజులు బాధపడేటట్లు ఒక సంఘటనని క్రియేట్ చేసి మీ జీవితంలోకి తీసుకొస్తుంది. అక్కడ మీరు డబ్బును కోల్పోవడం కానీ, పిల్లల వల్ల కానీ, భర్త వల్ల కానీ, భార్య వల్ల కానీ, తల్లిదండ్రుల వల్ల కానీ, తోబుట్టువుల వల్ల కానీ ఏదో ఒక సంఘటన బాధపడేటట్లు జరిగి ఈ బాధ మీ జీవితాంతం మర్చిపోకుండా ఉండేటట్లు అవుతుంది. అసలు బాధ అనే ఫీలింగ్ ఎందుకు కలుగుతుంది ప్రతి చిన్న విషయానికి అంటే, మీరు మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేసి సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం, అలాగే నిద్ర సరిగ్గా పోకపోవడం, ఇలాంటివి చేసినప్పుడు మీలో ఉన్న ఆర్గాన్స్ బలహీనపడి మీ శరీరం కూడా బలహీనపడి మీకు వచ్చే ఆలోచనలు ఎంతసేపు నెగిటివ్ నాలెడ్జ్కి సంబంధించిన ఆలోచనలే వస్తాయి. చిన్న చిన్న విషయాలకి బాధపడడం, ఆందోళన పడడం, ఏడవడం, కోపం, చిరాకు ఇలాంటివి వస్తాయి. అదే మీరు ఎప్పుడైతే శరీరం పరంగా స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, ప్రతి విషయం సంతోషంగానే ఉంటుంది. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు, మీరు ఆనందంగా ఉంటారు, ఐశ్వర్యంతోనే ఉంటారని ఆలోచిస్తూ ఈ యొక్క యూనివర్సల్ లైఫ్ స్టైల్ ఆరోగ్యమే మహాభాగ్యం అనే వీడియో చేస్తున్నాము. మాకు వీలైనప్పుడల్లా ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటాము. చూడండి, మీ యొక్క జీవన విధానంలో చిన్న చిన్న మార్పులు తెచ్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి, చాలా ధైర్యంగా ఉండండి, ఐశ్వర్యంతో ఉండండి.
అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి Universal Lifestyle Drugless Treatment సెంటర్లో మందులు వాడకుండా వైద్యం చేయబడును. మనుషుల్లో ఎప్పుడైతే ఇమ్యూనిటీ లెవెల్స్ పెరిగిందో, అంటే ఏ ఆహారం ఎలా తీసుకోవాలి అనే విషయ పరిజ్ఞానం ఉందనుకోండి, ఎటువంటి వైరస్నైనా ఎలాంటి జబ్బునైనా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. Thank you అండి. Thank you so much. Universal Lifestyle Drugless Treatment Centre, Kondapur, Hyderabad.